నగరి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి రవాణా, అమ్మడం, కొనడము, సేవించడం వాటి మీద మన చిత్తూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నగరి సబ్ డివిజన్ డిఎస్పీ గారు సయ్యద్ మహమ్మద్ అజీజ్ సార్ నేతృత్వంలో నగరి పోలీస్ స్టేషన్లో గంజాయి యొక్క నిర్మూలనకు పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా విలేజ్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు, ఇన్ఫార్మేషన్ ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు సిబ్బందిని కూడా టీమ్స్గా ఏర్పాటు చేసి విలేజ్ల మీద ఫోకస్ చేయడం జరిగింది. ఈ గంజాయి అక్రమ రవాణా నిర్మూలించడంతో పాటు గంజాయి అక్రమ రవాణా చేసే మీద ప్రత్యేక దృష్టి సారించి వాళ్ళని అదుపులో తీసుకోవడం కోసం పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనకు నగరి పోలీస్ స్టేషన్ పరిధిలో తిరుపతి చెన్నై హైవే రోడ్ ఆనుకొని తడుకుపేట వద్ద ఉన్నటువంటి మిక్సింగ్ ప్లాంట్ ఆపోజిట్లో చెన్నై ఆవడికి చెందినటువంటి వెంకటేష్ అలియాస్ కార్తీక్, అదేవిధంగా కమలేష్ అనే వాళ్ళు ఇద్దరు గంజాయి కొనడం కోసము వాళ్ళకు ముందుగా పరిచయం ఉన్నటువంటి తడుకుపేటకు చెందినటువంటి ఉదయ్ కిరణ్, అదేవిధంగా దేవేంద్ర వీళ్ళిద్దరిని సంప్రదించి వాళ్ళు తడుకుపేట మిక్సింగ్ ప్లాంట్ వద్ద గంజాయి తీసుకుంటున్న క్రమంలో ముందుగా ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మన నగరి డిప్యూటీ తహసీల్దార్ మేఘవర్ణం గారు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది అందరూ అక్కడికి చేరుకొని వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళని విచారించడం జరిగింది. వారి వద్ద నుంచి 500 గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు ఓజీకుప్పంలో దొరయ్య అనే వ్యక్తి దగ్గర తీసుకున్నట్లుగా మా విచారణలో తేలింది. ఇది ఎన్ రూట్ మొత్తము చైన్ లింక్ ఎక్కడ వరకు ఉందో మొత్తం వాటిని ఎస్టాబ్లిష్ చేసి ఈ సోర్స్ను కూడా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని పట్టుకోవడం కోసం కూడా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నగరి ప్రజలకు, ప్రత్యేకించి తల్లిదండ్రులకు పోలీస్ శాఖ విన్నపం ఏమంటే, మీ యొక్క పిల్లల నడవడిక, వాళ్ళ యొక్క మూమెంట్, వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఎక్కడికి వస్తున్నారు, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ యొక్క సహవాసం ఏ విధంగా ఉంది అని మీరు వాళ్ళ మీద క్లోజ్ వాచ్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేదంటే చిన్న చిన్న వయసులో స్కూల్ ఎడ్యుకేషన్ సమయంలోనే వాళ్ళు దురలవాట్లకు బానిసై, గంజాయికి బానిసై వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకునే ప్రమాదం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా వాళ్ళ యొక్క సామాజిక బాధ్యతగా గుర్తించి గంజాయి యొక్క రవాణా కానీ లేదంటే కలిగి ఉండడం గురించి సమాచారం తెలిస్తే పోలీస్ శాఖకు తెలియజేస్తే మీ యొక్క వివరాలని గోప్యంగా ఉంచి పోలీస్ శాఖ గంజాయి నిర్మూలన కోసము పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గంజాయి పట్టుకోవడంలో మన నగరి పోలీస్ స్టేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా అందరూ కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి అభినందించడం జరుగుతుంది. Thank you.